ఇది దాదాపు 3 సంవత్సరాల నుంచి ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు 20 మందితోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మన రజకులలో అందరికీ చైతన్యం వచ్చి ఈరోజు మేము ఈ సంఘంలో పాల్గొంటామని ముందుకు వస్తున్నందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఇలాగనే ముందుకు పోయి మన కుల సంఘంలో ఉన్న సమస్యలు మనం రాజకీయ వ్యక్తులకు తెలియజేసి మనం పడుతున్న బాధలు, ఒక మనిషికి బట్టలు ఉతుకుతే ఒక రజకుడు ప్రతి నెల ఆ మనిషి ఒక మనిషికి ఒక రోజుకు 13 రూపాయలు కూడా పడట్లేదు. అయినా మనం చేస్తున్నాం. మన కులానికి విలువ లేకుండా చేసిండ్రు ప్రపంచంలో. మన కుల సంఘాలకు ఏదైతే మనకు న్యాయం చేయాలో గవర్నమెంట్ అది న్యాయం తీసుకోవాలి. మనం ఇట్లా చెట్ల కింద 3 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. ఏ రోజు మనం హాల్ గురించి ఎవరు అడగనోళ్ళు అంటూ లేరు. అందరిని అడగడం జరిగింది. మనకు హాలు తొందరలోనే రావాలని ఆ గవర్నమెంట్ రూపంలో ఇది చూసి తెలుసుకొని మనకు ఒక ప్రత్యేకంగా ఒక హాలు మంజూరు చేస్తే బాగుంటుందని నా ఒక మనవి. ఇలాగనే మా రజకులు పడుతున్న బాధలు కూడా తెలుసుకొని మాకు ఈ గవర్నమెంట్ హాస్టళ్ళలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఏదన్నా బట్టలు ఉతకడానికి మిషనరీ కానీ ఏదన్నా మాకు ప్రత్యేకంగా మిషనరీ కూడా స్థాపిస్తే బాగుంటుందని నా ఒక మనవి. ఇది ప్రతి నెల ఇలాగనే స్థాపించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రజకులు టౌన్లో ఉన్న అందరికీ కూడా తెలియజేయండి. మనము ఉట్టిగానే కాదు, మనం చేస్తున్న ఎవరన్నా మనల్ని కించపరిచినా ఏంది జత ఆయన కూడా తెలియజేయండి. ఇక్కడ ఒక సంఘం నడుస్తుంది, ఈ సంఘానికి అందరూ రావాలి అని చెప్పి మీరు తోలుకరావండి. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగనే ప్రతి నెల రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రజక సంఘానికి నేను మనవి చేస్తూ.